VKR అనే పర్సన్ మీకు లైవ్ ఎగ్జాంపుల్.
నేను చాలా కాలంగా ముగ్గురు దేవుళ్ళు అన్న ఆ కాన్సెప్ట్ నమ్మిన వాడని. రెండు వేల పదకొండు వరకు, రెండు వేల పన్నెండు వరకు నేను కొన్ని ముగ్గురు దేవుళ్ళు అనే కాన్సెప్ట్ను నేను వింటూ వచ్చాను. ముగ్గురు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు. దేవుడు ఒక్కడే అని అంటున్నాం కదా, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అంటున్నాం కదా. మరి దేవుడు ఒక్కడే అన్న ఆ పదాలు మనం చదివినప్పుడు ముగ్గురు దేవుళ్ళు ఏంటి? నేనంటాను ముగ్గురు ఒక్కటైన దేవుడు అంటాను. వింతగా ఉంటుంది నా పదప్రయోగం. అంటే మీరేమంటున్నారు, త్రియేక దేవుడు అని అంటున్నారా అని చాలా మందికి ఆలోచన కలగచ్చు. త్రియేక దేవుడు అనే ఈ పదాన్ని క్రైస్తవ సమాజం ఎలా అర్థం చేసుకుంటుందంటే, ముందుగా చెప్పాను కదా, తండ్రి అయిన దేవుడు యెహోవా, ఆయన ఆ తన స్థానాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తుగా వచ్చాడు. ఈయన వెళ్ళి మళ్ళా పరిశుద్ధాత్ముడిగా వచ్చాడు. ఒక్కడే ముగ్గురుగా త్రిపాత్రాభినయం చేశాడు. కాబట్టి త్రియేకుడు, ముగ్గురు ఒక్కడే, ముగ్గురు ఒక్కడే అనే త్రియాక దేవుడు అనే పదాన్ని ఎక్కువగా ప్రయోగిస్తూ ఉంటారు. త్రియాక దేవుడు అనే పదం ప్రయోగించడంలో కూడా ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకుని ప్రయోగిస్తే ఆ పదానికి అర్థం ఉంటుంది, లేదా చక్కటి ఆ న్యాయం చేకూర్చిన వారు అవుతారు. అదే ఈ అంశంలో మీకు నేర్పించబోతున్నాను. త్రియాక దేవుడు అని ఇప్పటి వరకు క్రైస్తవ సమాజం అనుకున్న భావం వాక్యానుసారం అయితే కాదు. దేవుడు తప్ప దేవుళ్ళు కాదు. అలాగని ఒక్కడే ఒక్కడైన దేవుడు అనడానికి లేదు. ఒక్కటైన దేవుడు. ఈ ఒక్కటిలోనే ముగ్గురు ఉన్నారు, ఒక్కటిగా ఉన్నారు, ఒకే దేవునిగా పిలువబడ్డారు అన్నది మనం నేర్చుకుంటాం. అంటే ఒక్కడు కాదు, ఇంకా ఉన్నారు అని అర్థమవుతుంది. ఒక్కడు కాదు, ఇంకా ఉన్నారు, అంతే కదా దీని అర్థం. అంటే హెబ్రూ భాషలో Echad అనే ఆ పదం దేవునికి ఎందుకు ప్రయోగించబడిందో తెలుసా? దేవుడు అన్న ఆ పదంలో బహుళత్వం ఉంది. దేవుడు అన్న ఆ పదంలో ముగ్గురు ఉన్నారు. త్రియేకుడు కాదు. త్రియేకుడు అంటే త్రియే ఒక్కడై ఉన్న దేవుడు కాదు, ఒక్కటై ఉన్న దేవుడు. ఆ దేవునిలో ఇంకా ఉన్నారు. మనము అని మొదటగా చూపించిన ఆ బహువచనములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఉన్నారు. యెహోవాయే యేసుక్రీస్తు కాదు, యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు కాదు. మీకు తమ్నైల్లో కూడా ఒక ట్రయాంగిల్లో ఒక ఫిగర్ కనబడుతుంది చూడండి.
అర్థమైందండి? యెహోవా యేసుక్రీస్తు కాడు, యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ కాడు. యెహోవా దేవుడు, యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అనగా ముగ్గురు దేవుళ్ళా? కాదు, ఒక్కటై ఉన్న దేవుడు. మీకు అర్థమవుద్ది, ఇంకా బాగా చెబుతాను మీకు ఇప్పుడు, ఇంకా ఇంకా క్లియర్ కట్గా అర్థమైపోద్ది చూడండి. ముగ్గురు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు, ముగ్గురు దేవుళ్ళు అంటున్నారు. ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒక్కడే దేవుడు, ఒక్కటైన ముగ్గురు, ముగ్గురు ఒక్కటిగా, ఒక్కటైన ముగ్గురుగా. ఈ ఈ మీరు వినే ఈ భాగాలలో మీకు క్లియర్ అయిపోతాయి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది నేను మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం లేదు, మిమ్మల్ని ఆలోచింప చేస్తున్నాను. దేవుడు అనగానే ఒక్కడే అని కాదు, బహుళత్వం, బహుమంది అందులో ఉన్న దేవునిలో బహుళత్వం ఉంది, బహు వ్యక్తిత్వాలు ఉన్నాయి అని చెప్పడానికి Echad అనే సందర్భం ఆ పదం ప్రయోగించబడింది. ఇంకా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు నిత్యులు ఒక్కటిగా ఉన్నారు. ముగ్గురు నిత్యులే. దీని మీద పరిశుద్ధాత్ముడు, తండ్రి, కుమారుడు ముగ్గురు సమానంగా కనబడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్కటైన దేవునిగా, ఒక్కటిగా ఉన్న దేవుడు యెహోవా, కుమారుడు లేదా యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు, ముగ్గురు ఒక్కటిగా ఉన్న దేవుడు, ముగ్గురు ఒక్కటైన దేవుడు. ఎవరంతే తప్ప త్రియేకుడు అనగానే ఆయన ఈయన, ఈయనే ఆయన, యెహోవా దేవుడు యేసుక్రీస్తుగా రూపం మార్చుకున్నాడు, త్రిపాత్రాభినయం చేశాడు, యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడిగా మారిపోయాడు, ఆయన ఈయనగా వచ్చాడు, ఈయన ఆయనగా వచ్చాడు. ఒక గుడ్డును చూడండి, గుడ్డులో పైన పెంకుంటుంది, తెల్ల సొన ఉంటుంది, ఆ పచ్చ సొన ఉంటుంది. ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పకూడదు మనం. ఏమండి, ఆ శరీరము, ప్రాణము, ఆత్మ మూడు ఎలాగైతే కలిసి ఉన్నాయో, శరీరము, ప్రాణ, ఆత్మ ఒక్కడిదే మనిషిది. కానీ తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఒక్కటి అయిన దేవునిగా ఉన్నారు. అలాగే ముగ్గురు దేవుళ్ళు అనడం లేదు, ముగ్గురు దేవుళ్ళు కానే కాదు, ఎవరైనా దేవునిగానే పిలువబడ్డారు. నేను వివరించిన వివరణను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ఒక్కడు అని మాత్రం తేలడం లేదు, ఒక్కటే అని తేలుతుంది. మళ్ళా చెబుతున్నాను, మనలో తండ్రి ఉన్నాడు అంటున్నాడు, యేసుక్రీస్తు ఉన్నాడు అంటున్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటున్నారు. అందుకే దేవుని ఆలయము దేహము అంటున్నాడు. నీ దేహము దేవుని ఆలయం అంటున్నాడు. దేవుళ్ళొక ఆలయం అనలేదు, దేహము దేవుని ఆలయం అన్నాడు. అంటే మన దేహములో రక్షింపబడిన వారిలో తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అలాగని ముగ్గురు అనడం లేదు. మళ్ళా దేవుని ఆలయం అంటున్నాడు. ముగ్గురిని దేవుడు అంటున్నాడు. అలాగని ఒక్కడా? ముగ్గురు కలిపి ఒక్కడా? ముగ్గురు ఒక్కటా? మీరే ఆలోచించండి. నేనంటాను, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక్కడు కాదు, ఒక్కటే. నన్ను చూస్తే నన్ను పంపిన వారిని చూస్తున్నాడు. ఎంత బాగుందండి. అలాగే నేనే ఆయనను అనడం లేదు, నేనే యెహోవాను అనడం లేదు, నేనే తండ్రిని అనడం లేదు. తండ్రి నన్ను పంపాడు, నన్ను చూస్తే తండ్రిని చూచుచున్నాడు అంటే అర్థమేంటి? ఆయన నేను ఒక్కటే, ఒక్కడే కాదు, ఆయన నేను ఒక్కటే. ఆయన్ని నాయనే ఆయన నేనే ఆయనను, ఆయన్నే నేను అనలేదు ఇక్కడ. యెహోవాయే క్రొత్త నిబంధన చేస్తానని వాగ్దానం చేసి ఆ యెహోవాయే ఆ వాగ్దానమును నెరవేర్చడానికి భూమి మీదకు శరీరాన్ని ధరించుకుని వచ్చి ప్రజలందరి కొరకు సిలువనెక్కాడండి. అదేనండి మరణ శాసనం యొక్క ఆంతర్యం. ఒక్కసారి ఆలోచించండి. మరణ శాసనం రాసిన వాడి దేవుడు ఆయన యెహోవా అని పాత నిబంధనలో పలకబడ్డాడు, యెహోవాగా పిలువబడ్డాడు, యెహోవాగా కనపడ్డాడు. ఆ యెహోవాయే క్రొత్త నిబంధనలో శరీరాన్ని ధరించుకుని ఈ భూమి మీదకు వచ్చి సిలువ మరణము ద్వారా ఆ శాసనమును అమలు పరిచాడు. పరలోకములో ఉన్న ఆ దేవుడు పాత నిబంధన గ్రంథంలో చెప్పబడిన ఆ యెహోవా క్రొత్త నిబంధనలో శరీరాన్ని ధరించుకుని వచ్చాడు. ఇది ఆ వచనాల యొక్క భావం. త్రిత్వ సిద్ధాంతం గురించి గాని క్రీస్తు దైవత్వం గురించి గాని వారికి ఏ విధమైన అవగాహన లేదన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి.
అంతేగాని బై కానీ
అవును, ఆది కాండం నుంచి మలాకీ గ్రంథం వరకు యెహోవా అని పిలువబడిన ఆయనే ఆయన చేసిన శాసనాలను బట్టి, ఆయన రాసిన లేఖనాలను బట్టి భూమి మీదకు శరీరాన్ని ధరించుకుని వచ్చాడు. పరలోకమందున్న దేవుడు మనుషులందరి పాపముల నిమిత్తం రక్తము కార్చాలి గనుక ఆయన చేసిన అనాది సంకల్పము మేరకు భూమి మీదకు కుమారునిగా శరీరాన్ని ధరించుకుని రావలసి వచ్చింది. ఆయన యేసు అని పిలువబడ్డాడు. శిలువ మరణం తర్వాత ఆ యేసు క్రీస్తుగా ప్రపంచానికి ప్రకటించబడ్డాడు. ఎవరినైతే మనం విశ్వసిస్తున్నామో, ఎవరైతే మన పాపముల నిమిత్తం రక్తం కార్చాడని మనం నమ్ముతున్నామో, ఎవరైతే మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని మనం లోకానికి ప్రకటిస్తూ ఆయనే మా దేవుడని చెబుతున్నామో, ఆయన భూమి మీదకు రాకముందు యెహోవాగా ఉన్నాడు. ఇది కదా మనకు తెలిసిన సత్యం. ఇది కదా బైబిల్ చెబుతున్న లేఖనం.
ఇక్కడ
ఇంకొక మాట, యెహోవాయే యేసుగా శరీరాన్ని ధరించుకుని వచ్చాడని కూడా నిరూపిస్తా. మరి
ప్రభునందు ప్రియులకి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ రోజు సహోదరుడు VKR ఏమని నిరూపిస్తారట అంటే, యెహోవాయే యేసుక్రీస్తుగా భూమిపైన వచ్చి మరణించారని నిరూపిస్తారట. యెహోవాయే రక్షకుడని నిరూపిస్తారట. ఈయనేదో కొత్తగా నిరూపించేది. ఆ సో నిన్న మొన్నటి వరకు ఈయన ఏమని నిరూపించారని అంటే త్రిత్వం అని నిరూపించాడు. అంటే యెహోవాయే యేసుక్రీస్తు కాదు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు కాదని నిరూపించాడు ఆయన. మళ్ళీ రీసెంట్ గా యెహోవా ఒక్కడు కాదు ఒక్కటే అని నిరూపించాడు. మళ్ళీ దాంట్లో యెహోవా అనే దాంట్లోనే లేదంటే యెహోవా అనే దేవుడులోనే ముగ్గురు ఉన్నారని నిరూపించాడు. ఇప్పుడు ఏమని నిరూపిస్తా ఉన్నాడనంటే యెహోవాయే యేసుక్రీస్తు అని నిరూపిస్తారంట. మరి ఈయన మాటలు వింటుంటున్నటువంటి క్రైస్తవ ప్రపంచము ఈయన ఈయన ఏది నిరూపించుకుంటూ ఉంటే దాన్ని వినుకుంటూ ఉంటుందా మరి? సో జాగ్రత్త గమనించండి పిల్లారా, ఒక్కసారి ఈయన మాటలు చాలా జాగ్రత్తగా వినండి. ఈయన అసలు ఏది నమ్ముతా ఉన్నాడు? త్రిత్వం అనే సిద్ధాంతాన్ని నమ్ముతున్నాడా, లేదంటే యెహోవాయే యేసుక్రీస్తుగా భూమి పైన వచ్చిండు, యేసుక్రీస్తే మళ్ళీ పరిశుద్ధాత్మకు వచ్చిండు అనే సిద్ధాంతాన్ని నమ్ముతా ఉన్నాడా? ఈయనకు అసలు క్లారిటీ ఉందా? ఈయనకు స్పష్టత ఉందా? లేదంటే ఈయనే కన్ఫ్యూజ్ అవ్వకుండా జనాలందరినీ కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నాడా? ఒక్కసారి ఆయన మాట్లాడిన మీరు జాగ్రత్తగా వింటారని ఆశిస్తా ఉన్నాను పిల్లరా. ఎందుకు ఎందుకనంటే జాగ్రత్త వినండి, ఎన్ని విధాలుగా వీలవుతే ఆయన అన్ని విధాలుగా తన మాటలను తిప్పేస్తా ఉన్నాడు పిల్లరా.
అంటే అపోస్తలుడైన పౌలు గారు రక్షకుడని ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఆ క్రీస్తునే జీవము గల దేవుడు. యెషయా గ్రంథంలో చెప్పబడిన యెహోవాయే, హోషేయ గ్రంథంలో చెప్పబడిన ఆ యెహోవాయే రక్షకుడని ఎవరి గురించి అయితే ఆ రెండు గ్రంథాలలో రాయించాడో ఆ యెహోవాయే జీవము గల దేవుడు, ఆ యెహోవాయే రక్షకుడు, ఆ యెహోవాయే యేసుక్రీస్తు. అదే చెప్తున్నాడండి, మనుషులకి అందరికీ రక్షకుడు యేసుక్రీస్తు. అంటే ఇప్పుడు వచ్చిన ఆయన ఎవరు? భూమి మీద శరీరాన్ని ధరించుకుని వచ్చిన ఆయన ఎవరు? యెహోవాయే యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడండి. ఆయన ఆయనే, ఈ నేనే అన్నవారు కూడా వారికి కూడా చెంప చెల్లెమనే మాటలు ఇవి. ఆ రక్షకుడే వేరొక రక్షకుడు లేడని చెప్పాడు చూసారు యెహోవా, ఆయనే శరీరాన్ని ధరించుకుని వచ్చాడు.
అంటే మనం ఇక్కడ చూస్తా ఉన్నాము, త్రిత్వం అంటేనే తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదు, ముగ్గురు వేరు వేరు పర్సన్స్ అని వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేశారు. మళ్ళా ఈ VKR అనే సహోదరుడే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాడు, దాన్ని నిరూపించాడు. ఆయన ఇప్పుడు ఏమని అంటా ఉన్నాడు అని అంటే, ఇప్పుడు తండ్రియే కుమారుడు అంటా ఉన్నాడు, మళ్ళా కుమారుడే పరిశుద్ధాత్ముడు అంటా ఉన్నాడు. త్రిత్వం అనే సిద్ధాంతం ఏంటి? తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదు. మరి ఈయనేం చెప్తున్నాడు? తండ్రియే కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్ముడు అంటా ఉన్నాడు. అంటే ఇంత వ్యతిరేకమైనటువంటి బోధలు చేసుకుంటూ ఆయన వ్యతిరేకంగా బాహటంగా ప్రజలందరి ఎదుట ఇంత బాహాటంగా క్రైస్తవ ప్రపంచం అందరి ఎదుట ఈయన మాట్లాడుతూ ఉంటే ఎందుకు క్రైస్తవ ప్రపంచము ఈయనను గుర్తించలేకపోతా ఉన్నది? ఒక్కసారి గమనించండి. ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నటువంటి మాటలను ఆధారంగా చేసుకుని ఈయనకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, లేదనంటే క్రైస్తవ ప్రపంచం మొత్తము, ఇంకా మనము స్పెషల్ గా చెప్పాలని అంటే ఈయనను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ఆ రెండు లక్షలకు పైబడినటువంటి ప్రజలందరూ ఈయనను అడగాలి పిల్లలు, ఈయనను తెలుసుకోవాలి, అసలు నీ స్టాండ్ ఏంటో అని చెప్పి తెలుసుకోవాలి పిల్లలు. ఎందుకంటే ఆయన ఆయన నోటికి ఏది వస్తే అది, ఆయన ఊహకు ఏది వస్తే అది మాట్లాడుతున్నట్టుగా మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. కాబట్టి ఈయనకు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు, ఈయనకు పరిచయస్తులు, ఈయనను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు మీరు అడగండి, మీరు ఆయనను నీ స్టాండ్ ఏంటి సహోదరుడా అని చెప్పి మీ నీ స్టాండ్ విషయంలో నీ స్పష్టత ఏంటి అనే విషయంలో ఆయనను అడగండి పిల్లలు. ఎందుకనంటే ఈయన ఇంత వ్యతిరేకమైనటువంటి బోధలు చేసుకుంటూ ఆయననే ఒక్కసారి తండ్రి వేరు కుమారుడు వేరని అంటాడు, మరొకసారి తండ్రియే కుమారుడు అని అంటాడు. ఆయననే త్రిత్వం అనే బోధన బోధిస్తూ తండ్రి కుమారుడు కాదంటాడు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదంటాడు. మరలా ఇప్పుడేమంటున్నాడు? తండ్రియే కుమారుడు అంటా ఉన్నాడు, కుమారుడే పరిశుద్ధాత్ముడు అంటా ఉన్నాడు. ఆ తండ్రి అయినటువంటి యెహోవాయే భూమిపైకి శరీరం ధరించుకుని యేసుక్రీస్తుగా వచ్చి మనల్ని రక్షించడని ఇప్పుడు అంటా ఉన్నాడు. అసలు ఆయన స్టాండ్ ఏది దీంట్లో? త్రిత్వం అనే స్టాండా, లేదంటే తండ్రియే కుమారునిగా వచ్చి రక్షించండి అనే స్టాండా? ఏదో ఒకటి ఆయన బాహటంగా ప్రజలందరి ఎదుట ఒప్పుకోవాలి పిల్లరా. ఆయన ప్రజలందరికీ అది తెలియచేయాల. అసలు నీ స్టాండ్ ఏంటి సహోదరుడా VKR? ఈరోజు ఒక క్రైస్తవ కుమారునిగా, ఒక దేవుని బిడ్డగా నేను అడుగుతా ఉన్నాను, నీ స్టాండ్ ఏంటి? నీ స్టాండ్ త్రిత్వం అనేదా, లేదంటే తండ్రి అయినటువంటి యెహోవా దేవుడే యేసు క్రీస్తుగా భూమిపైకి వచ్చి శరీరంను ధరించుకొని రక్షించాడు అన్నదా నీ స్టాండ్? నీ స్టాండ్ ఏంటితో తెలియచేయాల. ఒకదానిపైన ఉండండి, నాలుగు అవతారాలు ఎత్తకండి, ఒకదానిపైన ఉండండి, ఐదు రూపాలను మార్చకండి. ఇవి మాకు బాహటంగా కనిపిస్తున్నటువంటి నీ ఐదు రూపాలు, మాకు కనిపించిన ఇంకా ఎన్ని రూపాలు ఉంటాయో మీరు దయచేసి క్రైస్తవ ప్రపంచాన్ని కన్ఫ్యూజ్ చేయకండి అని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. మీ స్టాండ్ ఏంటో ఇక్కడ క్లియర్ గా తెలియచేయండి. మీ స్టాండ్ త్రిత్వం అనదా? అంటే త్రిత్వం అంటే తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదు అన్నది మీ స్టాండా? లేదనంటే మీరు చెప్పినట్టుగా యెహోవా అనే దేవుని లోపల్లోనే ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ఒక్కడు కాదు ఒక్కటే అన్నది మీ స్టాండా? అది కూడా కాకుండా మరి తండ్రియే కుమారునిగా వచ్చిండు, కుమారుడే పరిశుద్ధాత్మగా వచ్చిండు అన్నది మీ స్టాండా? మీ స్టాండ్ ఏంటితో స్పష్టత చేస్తారని చెప్పి మనవి చేస్తా ఉన్నా. సహోదరులారా, ఈ వీడియోని సహోదరుడు VKR గారికి చేరే వరకు షేర్ చేస్తారని మనవి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈయన ఎన్ని విధాలుగా క్రైస్తవ ప్రపంచాన్ని ఆ కన్ఫ్యూజ్ చేస్తా ఉంటానంటే ఈయన మాటల్లో రీసెంట్ గా మాట్లాడిన మాటలను మీరు చూడండి. ఇన్ని రకాల బోధల, నేను త్రిత్వాన్ని నమ్ముతున్నాను అని చెప్పి అంటాడు. మళ్ళీ యెహోవా అనే దేవునిలోనే ముగ్గురు ఉన్నారని చెప్పి అంటాడు. వాళ్ళు వేరు వేరుగా ఉన్నారని చెప్పి అంటాడు. వాళ్ళు ఒకటి కాదని అంటాడు. మరల ఇప్పుడు ఏమంటున్నాడు? తండ్రియే కుమారునిగా వచ్చాడని చెప్పి అంటా ఉన్నాడు. ఎన్ని రకాల బోధలతో ఈయనే కన్ఫ్యూజ్ అవుతూ జనాలని కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నాడు. ఒకసారి మీరు గమనిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. సో కాబట్టి ఆయనకు దగ్గరలో ఉన్న వాళ్ళు, ఆయనకు పరిచయస్తులు, లేదంటే ఆయన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు మీరందరూ అడగండి పిల్లరా, ఆయన క్లారిటీ ఏదన్నది, ఆయన దేనిపైన నిలబడి ఉన్నాడనే విషయాన్ని మీరందరూ సహోదరునికి అడిగి కనుక్కొని క్రైస్తవ ప్రపంచానికి ఈ మోసకరమైనటువంటి బోధ ఇంకా వ్యాప్తి చెందకుండా ఆయన స్టాండ్ ఏంటో క్లారిటీని ఇచ్చి దానికి క్రైస్తవ ప్రపంచానికి కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను పిల్లరా. ఇక్కడ సహోదరుడు VKR బహిరంగంగా ఒప్పుకోవాలి, నేను త్రిత్వం అనే దేవుని నమ్మట్లేదు అనేది బహిరంగంగా ఒప్పుకోవాలి పిల్లరా. అప్పుడే ఆయన తండ్రి అయినటువంటి దేవుడే కుమారునిగా భూమిపైన వచ్చినని చెప్పి ఆయన దాన్ని నమ్ముతున్నాడని మనం గ్రహించగలం. ఈయనే బహిరంగంగా ఒప్పుకోకొనకుండా నేను త్రిత్వం అనే సిద్ధాంతాన్ని నమ్ముతున్నాను, నా ఇష్టం వచ్చినట్టుగా బోధిస్తానన్నానంటే మీరే జాగ్రత్త గమనించండి, ఆయనకు ఎటువంటి బుద్ధి చెప్పాలో మీరే జాగ్రత్తగా ఆలోచన చేయండి. సో ఆయనే తన స్టాండ్ ఏంటో బహిరంగంగా ఒప్పుకోవాలి పిల్లారా. బహిరంగంగా ఒప్పుకునేటట్టుగా మీరు ఆయనను అడగండి పిల్లారా. ఎందుకనంటే త్రిత్వం అనే బోధ లోపల తండ్రి కుమారుడు కాదని, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదని ఆయనని చెప్పాడు. ఇప్పుడేమంటున్నాడనంటే తండ్రి అయినటువంటి యెహోవాయే కుమారునికి వచ్చిందని చెప్పి ఆయనని అంటా ఉన్నాడు. కుమారుడే మళ్ళీ పరిశుద్ధాత్మకు వచ్చిందని చెప్పి అంటా ఉన్నాడు. అంటే ఆయన స్టాండ్ ఏంటిదో మీరు క్లియర్ గా బహిరంగంగా ఒప్పుకోవాలా? క్రైస్తవ ప్రపంచానికి మీ యొక్క స్టాండ్ ఏంటో తెలియచేయాలా? అది తెలియచేయకుండా నేను ఇలాగనే నాకు ఇష్టం వచ్చినట్టు నా నోటికొచ్చింది నేను మాట్లాడతాను, క్రైస్తవ ప్రపంచాన్ని ఇలా మోసం చేసుకుంటా ఉంటాను అంటే ఇంకా ఎన్ని రోజులు క్రైస్తవ ప్రపంచము ఇలాంటి బోధకులను, ఇలాంటి మోసకరమైనటువంటి విధానాన్ని ప్రకటించే వారిని భరిస్తుందో మీరు ఒకసారి గమనించండి. కాబట్టి ప్రియులారా, మీరందరూ కనుక్కోనండి ఈయన యొక్క ఈయన యొక్క ఈయన యొక్క సిద్ధాంతం ఏంటి, ఇప్పుడు నమ్ముతుంది ఏంటి. ఒకవేళ మీరు చెప్పొచ్చు అప్పుడు దాన్ని నమ్మాడు, ఇప్పుడు దీన్ని నమ్మాడు అని అంటే అది ఏదో బహిరంగంగా ఒప్పుకోనండి, దానికి మేము అంగీకరిస్తాము. ఎందుకంటే ఆ రోజున నీకు ఆ జ్ఞానం లేదు, మరి ఈ రోజు దేవుడు నీకు తెలియచేసినంటే దాన్నే బహిరంగంగా ఒప్పుకోండి. ఇది మొదలుకొని నేను త్రిత్వం అనే సిద్ధాంతాన్ని నమ్మట్లేదు, త్రిత్వం అనే సిద్ధాంతము వ్యతిరేకమైనది, బైబిల్కు వ్యతిరేకమైనది అది అని చెప్పి బహిరంగంగా ఒప్పుకోమనండి.
ఇన్ని రోజులు నేను చెప్పినటువంటి ఆ ముగ్గురు దేవుడు, ఆ ఆ దేవుడు అనే దాంట్లో ముగ్గురు ఉన్నారు, లేదంటే యెహోవా అనే దాంట్లోనే ముగ్గురు ఉన్నారు అనే దాన్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నేను దాన్ని తప్పుగా బోధించాను నా అని చెప్పి క్రైస్తవ ప్రపంచానికి క్షమాపణ అడుగుతూ ఇప్పుడు ఆయన దానిని బోధిస్తే న్యాయయుక్తంగా ఉంటుందని చెప్పి మేము మేము ఆశిస్తా ఉన్నాం. నువ్వు ఇప్పుడు చెప్తా ఉన్నావు యెషయా గ్రంథంలో రాయబడినటువంటి మాటలు, హోషేయ గ్రంథంలో రాయబడినటువంటి ఆ రక్షకుడు యెహోవా అయినటువంటి రక్షకుడు యేసుక్రీస్తు అని మేము కొన్ని సంవత్సరాల నుంచి బోధిస్తా ఉన్నాం పిల్లారా. సో కొంతమంది సేవకులు అయితే దాన్ని దాన్నే కంకణంగా కట్టుకొని ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు, ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళ సేవా జీవితాన్ని అర్పించుకుంటూ వస్తా ఉన్నారు. ఇప్పుడు నీకేదో ఆ బయలుపాటు వచ్చినట్టుగా నువ్వు ఇప్పుడు ఏం చేస్తా ఉన్నానంటే నీ త్రిత్వబోధాన్ని నమ్ముతున్నానని చెప్పి మరలా దీన్ని కూడా బోధిస్తా ఉన్నావు.
ఏదో నువ్వు నువ్వు దాన్ని
అసలు నీ స్టాండ్ ఏంటి? నీకు ఒక క్లారిటీ ఉందా సహోదరుడా? కాబట్టి ఆ క్లారిటీని ఏదో జనాలందరి ఎదుట బహిరంగంగా ఒప్పుకొని, నువ్వు ఇన్ని సంవత్సరాలు బోధించినటువంటి ఆ త్రిత్వ సిద్ధాంతం తప్పని ఒప్పుకొని, నీకు ఒక ఇంకా మంచి మనసు ఉంటే క్షమాపణ అడిగి, ఇగో ఇది మొదలుకొని నా యొక్క అండర్స్టాండ్ ఇది అని చెప్పి బహిరంగంగా ఒప్పుకున్న తర్వాత నీవు అప్పుడు మాట్లాడు. ఆ యెహోవాయే యేసుక్రీస్తుగా భూమి పైనకు వచ్చినని చెప్పే విషయము అప్పుడు మాట్లాడు. నువ్వు నువ్వు అదేదో ఒప్పుకొనకుండా నా ఇష్టం వచ్చినట్టు ఆ రోజు నేను అది మాట్లాడేశాను, ఈ రోజు నాకు ఇది అనుకూలంగా ఉంది, నేను ఇది మాట్లాడేస్తానంటే ఎలా? సో కాబట్టి వింటున్నటువంటి మీరు జాగ్రత్త గమనించి జాగ్రత్త గమనించి మోసకరమైనటువంటి ఆ సాతానుడు ఎలాగా ఏర్పరచబడిన వారిని సైతము మోసం చేయటానికి ప్రయత్నం చేస్తారో మీరు సహోదరుడు వికేఆర్ని చూస్తే క్లారిటీగా అర్థమవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సహోదరుడు VKR, తండ్రి అయినటువంటి యెహోవాయే కుమారునిగా భూమి పైన వచ్చిండు అని చెప్పి నువ్వు బోధించాలంటే నీవు చేయవలసినటువంటి తక్షణ కర్తవ్యం ఏంటిదనంటే, నేను ఇంత మునుపు బోధించినటువంటి ఆ బోధలన్నీ, అనగా త్రిత్వం అనే బోధ, దేవుడు యెహోవా అనే దాంట్లోనే ముగ్గురు ఉన్నారు అనే బోధ, దేవుడు ఒక్కడు కాదు ఒక్కటే అనే బోధ, ఇవన్నీ తప్పని అంగీకరిస్తూ నీకు మంచి మనసుంటే క్షమాపణ అడుగుతూ ఇది మొదలుకొని దేవుడు నాకు ఇప్పుడు తండ్రి అయినటువంటి యెహోవాయే కుమారుడుగా వచ్చినని చెప్పి నాకు బయలుపాటును అనుగ్రహించాడని చెప్పి నేను ఇది మొదలుకొని నేను దాన్ని నమ్ముతున్నానని చెప్పి బాహటంగా ఎక్స్ప్రెస్ చేయవలసినటువంటి వాడిగా ఉంటున్నావు అని చెప్పి గమనించండి.
నువ్వు అలాగా నువ్వు ప్రజలందరి ఎదుట ఒప్పుకొనకుండా నువ్వు మీరు అలా ప్రకటన చేయకండి. తండ్రి అయినటువంటి యెహోవాయే కుమారుడుగా వచ్చినని చెప్పి మీరు ప్రకటన చేయకండి. దాన్ని ప్రకటన చేసే వాళ్ళు చాలా మంది బిడ్డలు ఉన్నారు. సో మీరు మీ మీరు మీ తరపున ఉన్నటువంటి స్పష్టతనివ్వండి. మీరు ఆ స్పష్టత ఇవ్వకుండా ఇలాగ జనాలన్నీ నీకు ఇష్టం వచ్చినట్టుగా ప్రకటన చేసి ఇంకా మోసం చేయకండి. దయచేసి మోసం చేయకండి. జనాలు గమనిస్తా ఉన్నారు, జనాలు ఆలోచిస్తా ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చినటువంటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ నువ్వు మాట్లాడదు మాట్లాడేది ఏంటిదో చూస్తా ఉన్నారు. సో కాబట్టి ఏది పడితే అది మాట్లాడి మోసం చేయకండి. నీ స్టాండ్ ఏంటో ఫస్ట్ తెలియచేయండి. నీ స్టాండ్ ఏంటో ఫస్ట్ తెలియచేసిన తర్వాత మీరు మాట్లాడండి. ఎవరికైనా కౌంటర్ ఇవ్వండి, రీకౌంటర్ ఇవ్వండి. అప్పుడు సహోదరుడా VKR, మీకు కమ్యూనికేట్ అయ్యే ప్రయత్నం చేశాను, కామెంట్స్ పెట్టాను, మీరు వాటికి రిప్లై ఇవ్వలేదు. కాబట్టి జనాలకి వాస్తవం తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తాను. మీరు వాటికి రిప్లై ఇవ్వట్లేదు కాబట్టి ఆయనకు పరిచయస్తులుగా ఉన్నటువంటి మీరు ఆయనను అడిగి కనుక్కోనండి. నాకు రిప్లై ఇవ్వట్లే, అట్లీస్ట్ మీకనే రిప్లై ఇస్తాడేమో చూద్దాం. సో కాబట్టి నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను పిల్లరా, దయచేసి గమనించండి. కాబట్టి సహోదరుడ VKR, ఈ విషయము నీ వరకు చేరితే తక్షణంగా నీవు అది చేస్తావని ఆశిస్తూ ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ వీడియో నీకు చేరే వరకు వింటున్నటువంటి దేవుని బిడ్డలు నీకు సెండ్ చేస్తారని చెప్పి ఆశిస్తూ నీవు తక్షణ కర్తవ్యంగా దాన్ని జరిగించి తర్వాత మీరు ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ముగిస్తా ఉన్నాను. దేవుడు వింటున్నటువంటి వారిని, మిమ్మల్ని, నన్ను అందరినీ దేవుడు దీవించును గాక.